Hi viewers, నమస్తే and welcome to Foodie World. ఈ వీడియోలో ఏం చూపిస్తున్నానంటే తొలి ఏకాదశికి చేసే ప్రసాదం పేలాల పిండి లేక పప్పుల పిండి అంటారు. ఆ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం.
పేలాల పిండి తయారు చేసుకోవడానికి ముందుగా మనం పేలాలు తీసుకోవాలి. ఇవైతే వరి పేలాలండి. ఇవి మనకి బయట పూజా సామాగ్రి షాప్లో ఈజీగా దొరికేస్తాయి. లేకపోతే మనం ఇంట్లో జొన్న పేలాలైనా తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ మనం ఈ పేలాల్ని శుభ్రం చేసుకోవాలి. చూసారా, పేలాలకి ఆ వరివి కొమ్ముల్లా ఉంటి ఉండిపోతాయి. ఆ వాటిని శుభ్రం చేసుకోవాలన్నమాట. ఇలా జల్లెడలో వేసుకుని ఒకసారి జల్లించుకుంటే పిప్పి లాంటివి ఏమైనా ఉంటే అవి వచ్చేస్తాయి. తర్వాత ఆ వరివి కొమ్ములు కూడా తీసేయచ్చు. అసలు ఈ తొలి ఏకాదశికి పేలాల పిండి ఎందుకు ప్రసాదంగా పెడతారో చెప్తాను. మొత్తం ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అని అంటారు. దీన్ని ప్రథమ ఏకాదశి అని కూడా అంటారు. ఎందుకంటే మన హిందువుల పండుగలన్నీ ఇప్పటి నుండి స్టార్ట్ అవుతాయి అన్నమాట. తొలి ఏకాదశి ఏంటంటే ఫస్ట్ హిందువుల పండగ. ఇక్కడ నుండి మన పండగలన్నీ స్టార్ట్ అవుతాయి కాబట్టి ప్రథమ ఏకాదశి అని, తొలి ఏకాదశి అని కూడా అంటారు. ఇంకా శయన ఏకాదశి అని కూడా అంటారు. ఎందుకంటే విష్ణుమూర్తి నిద్రించే రోజు. తొలి ఏకాదశి రోజునే విష్ణుమూర్తి యోగ నిద్రకి ఉపక్రమించి మళ్ళీ కార్తీక శుద్ధ ఏకాదశి రోజు మేల్కొంటాడనమాట. అందుకు దీన్ని శయన ఏకాదశి అని కూడా అంటారు. అసలు ఈ పేలాల పిండి ప్రసాదంగా ఎందుకు పెడతారో కూడా చెప్తాను. దానికన్నా ముందు పేలాల పిండి తయారు చేసుకోవడానికి మనం పేలాలన్నీ శుభ్రం చేసుకున్నాం కదా, తర్వాత కొంచెం కొంచెంగా పేలాలు తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. నేను ఫస్ట్ కొన్ని పేలాలు తీసుకుని గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంకొన్ని పేలాలు వేసుకుంటున్నాను గ్రైండ్ చేసుకోవడానికి. అసలు ఈ పేలాల పిండి నైవేద్యంగా ఎందుకు పెడతామంటే మనకి తొలి ఏకాదశి నుంచి వర్షాకాలం స్టార్ట్ అవుతుంది, వేసవికాలం ముగిసిపోతుంది. వర్షాకాలంలో మనకి జ్వరాలు, జలుబులు అవన్నీ ఎక్కువ వస్తూ ఉంటాయి కదా, దాని నుండి ఇమ్యూనిటీ పెంచడానికి పేలాల పిండి వేడి చేస్తుందన్నమాట, చాలా మంచిది. అందుకు మనం తొలి ఏకాదశి రోజున పేలాల పిండి నైవేద్యంగా పెడతాం. మీరు వీడియోలో చూస్తుంటే రెండు కప్పు పేలాలు ఉన్నాయి. రెండు కప్పు పేలాలు గ్రైండ్ చేసుకున్నాను. రెండో కప్పు గ్రైండ్ చేసుకున్నప్పుడు కొంచెం తీసేసి కొంచెం గ్రైండర్లోనే ఉంచేసాను మిక్సీలో. ఇప్పుడు అందులో ఒక కప్పు బెల్లం వేసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఆ రెండు పేలాల పిండి, ఆ బెల్లం పౌడర్ రెండు బౌల్లో వేసుకుని బాగా మిక్స్ చేస్తున్నాను.
ఇలా బాగా మిక్స్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు వేసేవన్నీ ఆప్షనల్ అండి. నేనైతే గుల్లశనగపప్పు, ఎండు కొబ్బరి వేస్తున్నాను. ఇవి టేస్ట్ కోసమే, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇంకా కావాలంటే బాదం వేసుకోవచ్చు, జీడిపప్పు వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా బలంవే కాబట్టి నేను వేస్తున్నాను. ఇప్పుడు ఇవి కూడా గ్రైండ్ చేసుకుని ఆ పౌడర్ని కూడా అందులో వేసి కలుపుకుంటున్నాను. ఈ పొడిని మొత్తం బాగా కలుపుకున్నాక ఇప్పుడు అందులో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మరీ ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి. డ్రై డ్రైగానే ఉండాలి కాబట్టి, అంటే లడ్డూలా మనకి అంత నెయ్యి అక్కర్లేదు, డ్రై డ్రై పొడిగా ఉండాలి కాబట్టి జస్ట్ టేస్ట్ కోసం కొంచెం నెయ్యి వేసుకుని కలుపుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకుంటే మనం నైవేద్యానికి కావాల్సిన పేలాల పిండి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇది నైవేద్యంగా పెట్టాక మనం ఇలా అయినా తినేయచ్చు, లేకపోతే ఇంకొంచెం నెయ్యి వేసుకుని లడ్డూల్లా చేసుకుని తినచ్చు. ఇంకా కావాలంటే పాలు వేసుకుని కలుపుకుని మనం తినచ్చు. ఎలా అయినా తినచ్చు. చాలా మంచిదండి హెల్త్కి. తప్పకుండా ఈ తొలి ఏకాదశికి ఇది నైవేద్యంగా పెట్టండి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ మీద క్లిక్ చేయండి.